ఇదేం ఫేక్ న్యూస్ కాదండి బాబు, నిజంగానే TDP MP Panchalingala Nagaraju రాజీనామా చేశారు. జూన్ 4వ తారీఖున ఎన్నికల ఫలితాలు వచ్చాయి కదా, సరిగ్గా 10 రోజుల తర్వాత జూన్ 13వ తారీఖున ఆయన తన పదవికి రాజీనామా చేశారు. తన రాజీనామా పత్రాన్ని జిల్లా పరిషత్ సీఈఓ నర్సారెడ్డికి స్వయంగా నాగరాజు గారు అందజేశారు. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఆయన రాజీనామా చేసింది ఎంపీ పదవికి కాదు, తెలుగుదేశం పార్టీకి అంతకంటే కాదు. ఏదో ఇతర ఉద్యోగం చేస్తున్నారేమో ఆ ఉద్యోగానికి రాజీనామా చేశారనుకుంటే పప్పులో కాలేసినట్టే. ఆయన రాజీనామా చేసింది ఎంపీటీసీ పదవికి. ఎస్, ఆయన ఎంపీటీసీ. 2024 ఎన్నికల్లో jagan గారు ఓ టిప్పర్ డ్రైవర్కు ఎమ్మెల్యే సీట్ ఇచ్చారు, ఓ సామాన్య కార్యకర్తకు ఎమ్మెల్యే సీట్ ఇచ్చారు, మరో సాధారణ కార్యకర్తకు మైలవరం ఎమ్మెల్యే సీటును ఇచ్చారంటూ ఘనంగా గొప్పలు చెప్పుకున్నారు కదా. వైసీపీలోనే సామాన్యులకు టికెట్లు ఇస్తారేమో, టీడీపీలో అందరూ డబ్బున్నోళ్లే అని జనాలంతా అపోహపడే రేంజ్లో ప్రచారం జరిగింది కదా. అఫ్కోర్స్ ఆ ప్రచారాలను జనాలు నమ్మలేదు, ఆ సామాన్యులు గెలవలేదనుకోండి, అది వేరే సంగతి. అయితే టీడీపీలో కూడా ఓ సాధారణ ఎంపీటీసీకి ఏకంగా ఎంపీ టికెట్ను chandrababu గారు కేటాయించారు. దీన్ని సరిగ్గా ప్రచారం చేసుకోలేకపోయారు. కానీ ఈ ఎన్నికల్లో మాత్రం కర్నూలు ఎంపీగా ఓ సాధారణ ఎంపీటీసీ గెలిచి చరిత్ర సృష్టించారు. ఇప్పటిదాకా రెడ్లు మాత్రమే గెలుస్తూ వస్తున్న కర్నూలు కోటలో చాలా ఏళ్ల తర్వాత ఓ బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి ఎంపీగా గెలిచారు. అయితే ఎవరి panchalingala nagaraju, ఆయనకు సీటు ఎలా వచ్చింది, ఓ సాధారణ ఎంపీటీసీకి ఏకంగా ఎంపీ టికెట్ ఇవ్వడం ఏంటి వంటి వివరాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. panchalingala nagaraju అసలు పేరు bastipadu nagaraju గారు. కర్నూలు జిల్లాలోని కర్నూలు రూరల్ మండలం పంచలింగాల గ్రామం ఆయన సొంత ఊరు. ఊరి పేరునే తన ఇంటికి పేరుగా మార్చుకునేంతలాగా ఆయన ఫేమస్ అయ్యారు. తండ్రి పేరు నాగభూషణం, తల్లి పేరు మహానందమ్మ, భార్య పేరు జయసుధ. ఆయనకు ఓ కొడుకు, కూతురు ఉన్నారు. కొడుకు పేరు కార్తీక్, కూతురు పేరు రిషిత. ఇది ఆయన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్. 1979 సంవత్సరం జూన్ 1వ తారీఖున జన్మించిన ఆయనకు ఇప్పుడు సరిగ్గా 45 ఏళ్ల వయసు. ఎంఎస్సి బీఈడీ చేసిన ఈయన ఎమ్మిగనూరు ప్రభుత్వ బాలికల కళాశాలలో కాంట్రాక్ట్ లెక్చరర్గా 3 ఏళ్లు పనిచేశారు. ఆ తర్వాత ఉద్యోగానికి రాజీనామా చేశారు. టీజీవీ గ్రూప్స్కు చెందిన రాయలసీమ ఆల్కాలిస్ సంస్థలో ఏడాది పాటు పనిచేశారు. వచ్చే ఆదాయం తక్కువ, ఖర్చులు ఎక్కువ, కళలు ఎక్కువ, రాజకీయాల్లోకి రావాలన్న ఆశలు కూడా ఎక్కువే. తను చేస్తున్న ఉద్యోగానికి తన లక్ష్యాలకు పొంతన లేదని కొద్ది కాలంలోనే నాగరాజు గారు గ్రహించారు. దీంతో వెంటనే ఆ జాబ్కు రాజీనామా చేశారు. ఆ తర్వాత డబ్బు సంపాదనే లక్ష్యంగా రియల్ ఎస్టేట్ వ్యాపారంలోకి అడుగుపెట్టారు. బిల్డర్గా కొత్త అవతారం ఎత్తారు. అయితే ఆ వ్యాపారంలో ఆయనకు ఊహించని రీతిలో లాభాలు వచ్చాయి. అంతకుముందు తనెన్నడూ చూడని రేంజ్లో కనక వర్షం కురిసింది. దీంతో కోట్ల కోట్ల రూపాయలను కూడబెట్టి మరీ ప్రజాసేవను చేయటం మొదలుపెట్టారు. పేదలకు ఆర్థిక సాయం చేస్తూ ఉండడం ప్రారంభించారు. అదే సమయంలో డబ్బు ఉంటే సరిపోదు, ఫేమ్ కూడా ఉండాలి, మనం ఎవరం ఏం చేస్తున్నాము అన్నది నలుగురు ఈజీగా గుర్తుపట్టాలంటే సినిమా రంగమే బెటర్ అనే నిర్ణయానికి వచ్చారు. తాను అప్పటికే రియల్ ఎస్టేట్లో సంపాదించిన డబ్బులో కొంత మొత్తాన్ని ఖర్చు పెట్టి రాయలసీమ లవ్ స్టోరీ అనే పేరుతో సినిమాను తీశారు. 2019 సంవత్సరం సెప్టెంబర్ 27వ తారీఖున విడుదలైన ఆ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద బోల్తా కొట్టేసింది. అసలు ఈ సినిమా అంటూ ఒకటి ఉందని, థియేటర్లో కూడా రిలీజ్ అయిందని బహుశా ఇప్పుడు ఎవరికీ గుర్తుండి ఉండదు. అఫ్కోర్స్ నిర్మాత అయిన నాగరాజు గారు కూడా ఆ చేదు జ్ఞాపకాలను మర్చిపోయే ఉంటారు. కోట్లు ఖర్చు పెట్టి సినిమాను తీస్తే ఇలా జరిగిందేంటని కొద్ది రోజులు బాధపడ్డారు. ఆ తర్వాత మనకు ఈ సినిమాలు గట్రా ఏమీ సెట్ అవ్వవు అని ఫిక్స్ అయ్యి మళ్ళీ రాజకీయాల్లోకి వెళ్లాలన్న అభిలాషతో అడుగులు వేయటం మొదలుపెట్టారు. 2019 ఎన్నికల్లో TDP ఓడిపోయి ycp ఘన విజయం సాధించినా సరే నాగరాజు గారు TDPలోనే చేరారు. ఆ తర్వాత TDP బీసీ సాధికారత రాష్ట్ర సమితి సభ్యుడిగా ఆయన్ను పార్టీ ఎంపిక చేసింది. 2020లో జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో కర్నూలు మండల పరిషత్ అధ్యక్ష పదవి కోసం పోటీ పడ్డారు. పంచలింగాల 1 ఎంపీటీసీగా పోటీ చేసి విజయం సాధించారు. ఆనాటి ఎన్నికల్లో అధికార ycp నాయకులు పోలీసుల బెదిరింపులు, ఒత్తిళ్లను తట్టుకొని తనతో పాటు 11 మంది ఎంపీటీసీ సభ్యుల్ని గెలిపించుకున్నారు. మండలాధ్యక్ష పీఠం దక్కాలంటే 12 మంది ఎంపీటీసీ సభ్యుల మద్దతు ఉండాలి. కానీ స్వతంత్ర ఎంపీటీసీ సభ్యుడు ycpకి మద్దతు ఇవ్వడంతో ఎంపీపీ పదవి త్రుటిలో చేజారింది. అలా మండల పరిషత్తు అధ్యక్ష పదవి ఆయనకు చేజారిపోయింది. అయితే ఆనాడు ఆ పదవి చేజారటమే ఆయనకు కలిసి వచ్చిందని అనుకోవాలి. లేదంటే ఈరోజు ఇలా ఎంపీ అయి ఉండేవారే కాదు. కర్నూలు ఎంపీ TDP అభ్యర్థిగా బీసీలలో కురువ సామాజిక వర్గానికి చెందిన బలమైన నాయకుడిని అన్వేషిస్తుందని తెలియగానే అదే సామాజిక వర్గానికి చెందిన నాగరాజు గారు తన బయోడేటాను chandrababu గారికి పంపించారు. ఆయనతో పాటుగా మరో 200 మంది బయోడేటాలు chandrababu వద్దకు వచ్చినా చివరకు నాగరాజు గారినే TDP అధిష్టానం సెలెక్ట్ చేసింది. కర్నూలు పార్లమెంట్ స్థానంలోని 7 నియోజకవర్గాల్లోని ఎమ్మెల్యే అభ్యర్థులతో నాగరాజు గారు సమన్వయం చేసుకుని ఘన విజయానికి పునాదులు వేసుకున్నారు. చాలా కష్టపడ్డారు. అధికార ycpని తట్టుకుని నిలబడ్డారు. చివరకు ఈ ఎన్నికల ఫలితాల్లో కర్నూలు పార్లమెంట్ సీట్లో ycp అభ్యర్థి రామయ్యపై 1,11,298 ఓట్ల మెజార్టీతో panchalingala nagaraju గారు ఘన విజయం సాధించారు. ఎంపీగా గెలవడంతో ఇప్పటికే ఆయన ఎంపీటీసీగా ఉన్నారు కాబట్టి ఏదో ఒక పదవిలో మాత్రమే ఉండాలి కాబట్టి తాజాగా ఎంపీటీసీ పదవికి ఆయన రాజీనామా చేశారు. పార్టీ అధినేత chandrababu గారికి చెప్పి మరీ తన ఎంపీటీసీ పదవిని ఆయన వదిలేసుకున్నారు. రేపో మాపో పార్లమెంట్లో ఎంపీగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇది ఆయన రాజీనామా చేయటం వెనక జరిగిన కథ. ఎందుకు రాజీనామా చేయాల్సి వచ్చిందన్న దానికి సంబంధించిన వివరాలు. అఫ్కోర్స్ ఈయన ఎంపీటీసీయే అయినా మరీ నిరుపేద వ్యక్తి అయితే కానే కాదు. ఆ విషయాన్ని ఆయన కూడా ఒప్పుకుంటూ ఉంటారు. కానీ కేవలం ఒక ఎంపీటీసీకి ఎలాంటి రాజకీయ అనుభవం లేని నాలాంటి వ్యక్తికి ఎంపీ సీటుని ఇవ్వటం, కార్యకర్తలను అంతా ఆదరించడం, నాయకులంతా నాకు సహకరించడం, chandrababu గారు నన్ను ఆశీర్వదించడం అంతా కలగా ఉందని ఎంపీగా ఈ కర్నూలు జిల్లాకు నా వంతు సేవలు అందిస్తానంటూ నాగరాజు గారు చెప్పుకొస్తున్నారు. ఇదండి కర్నూలు ఎంపీ నాగరాజు గారి గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.